హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి Lakshmi Srinivasa Traders ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. Vaishnavi Complex B block లో అయితే ఉంటుంది. Shop number 139, 140లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్ అనమాట. రిటైల్ గా కావాలి అన్నా కానీ ఇస్తారు. ఆ ఛానల్లో ఈ రోజు అయితే ఫస్ట్ టైం వీడియో అయితే రిలీజ్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అది కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. పట్టు శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఎనీ 3 శారీస్ తీసుకోండి అండి, జస్ట్ 5000 కి అయితే ఇస్తున్నారు. సింగిల్ పీస్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉంది. చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు అనమాట. మంచి కాంబో ఆఫర్ గా తీసుకుంటే అయితే మీకు ప్రైస్ అనేది చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వచ్చేస్తుంది. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. Light chart, dark chart, pastel chart అన్ని కూడా ఉన్నాయండి పట్టు శారీస్ లో అయితే. ఫెస్టివల్ ఆఫర్ కింద అయితే మంచిగా పట్టు శారీస్ సేల్ అయితే పెట్టేశారు. ఆ కలెక్షన్ అనేది నాతో పాటు మీరు కూడా చూసేయండి.
Lakshmi Srinivasa Traders madam, Vaishnavi Complex B block, shop number వచ్చేసి 139, 140.
ఓకే అండి, ఈరోజు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు మ్యామ్?
pattu sarees madam.
Okay, పట్టు శారీస్ లో కూడా చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తారండి. వన్ బై వన్ అయితే.
మీకు మోడల్కి శాంపుల్ ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం.
ఓకే
ఇది చూడండి డిజైన్, ఇది శారీ డిజైన్ మేడం. మీకు పళ్ళు వచ్చేసి ఇది, దీంట్లో బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను.
ఓకే,
ఇది బ్లౌజ్, బ్లౌజ్కి వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
బోర్డర్ కూడా మనకి 18 ఇంచెస్ బోర్డర్ అయితే రన్ అవుతుందండి. కంప్లీట్ గా మంచి సింగిల్ కలర్ కాంబినేషన్స్ అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి పట్టు శారీస్.
ఇది ఒక్క డిజైనే కాదు మేడం, మీకు ఇందులో సెల్ఫ్ డిజైన్స్, సెల్ఫ్ సిల్వర్ అన్నా కదా, ఆ మోడల్ కూడా చూపిస్తాను మీకు శాంపుల్ కి.
ఓకే, ఇది వచ్చేసరికి కంప్లీట్ సిల్వర్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. పట్టు శారీస్ కలెక్షన్ ఫెస్టివల్ కి కానీ ఏదైనా కానీ.
సెల్ఫ్ సిల్వర్, ఈ డిజైన్ చూడండి ఒకసారి ఎలా ఉందో. అండ్ పళ్ళు చూడండి,
ఓకే, జకాట్ టైప్ అయితే వచ్చిందండి.
బ్లౌజ్.
ఓకే, మంచి గ్రాండ్ అపియరెన్స్ అయితే వస్తుంది. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. డైలీ వేర్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు ఏ కలెక్షన్ అయినా కానీ A to Z collections అయితే ఉంటాయి అన్నమాట.
శారీ డిజైన్ చూడండి మేడం, ఎంత హైలైట్ ఉందో.
ఖచ్చితంగా నియర్ బై ఉంటే స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి.
మీకు వీటి ప్రైస్ గురించి చెప్పలేదు కదా మేడం.
ఓకే, ప్రైస్ ఎంత?
5000కి 3 చీరలు మేడం,
ఓకే, మంచి ఆఫర్ అయితే పెట్టారండి ఫ్రీ షిప్పింగ్ తో.
ఫ్రీ షిప్పింగ్.
ఓకే
ఇప్పటి వరకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వలేదు మేడం. ఇప్పుడైతే ఫస్ట్ vinayakachavithi offer కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం.
ఓకే, మన ఛానల్లో కూడా ఫస్ట్ వీడియో అండి. సో తప్పకుండా లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి అండి.
వీటిలో కలర్స్ చూసుకోండి మేడం ఒకసారి.
ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉందా మ్యామ్?
ఉంది మేడం.
ఓకే, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంది, సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంది, అన్ని కూడా ఉన్నాయన్నమాట. మనకి ప్యాటర్న్ వైజ్ గా కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటుంది. మనకి వన్ శారీ ఓపెన్ చేశారు కదా సిల్వర్ కలర్ లో, ఇది వచ్చేసరికి అనదర్ షేడ్ అన్నమాట. అలా మనకి పేస్టల్ షేడ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి
ఇందులో సిల్వర్ అని కాదు మేడం, డిజైన్స్ ఇట్లా మోడల్స్ అని కాదు, ఏవైనా సరే 5000కి 3 చీరలు.
ఓకే, మంచి ఆఫర్ అయితే పెట్టేశారండి. vinayakachavithi special offer కింద అయితే ఇస్తున్నారనమాట. తప్పకుండా ఈ ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి. వీటిలో కూడా మనకి డిజైన్స్ కానీ బోర్డర్స్ కానీ.
ఇంతవరకు అయినా కాదు మేడం, మేము బల్ల అంటే ఇందు టేబుల్ ఉంది మేడం, టేబుల్ సరిపడ్డ ఐటమ్ వరకు మేము పెట్టాము.
ఓకే
మీకు మిగతా అన్ని శారీస్ మోడల్ డిజైన్స్ చూడండి ఇలా.
ఓకే, ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అండి. పేస్టల్ షేడ్స్ కావాలంటే పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని కూడా ఉన్నాయి. డిజైన్స్ కూడా చేంజెస్ అవుతూ ఉంటాయండి. కలర్ మ్యాచింగ్ కి తగ్గట్టు కూడా ఉంటాయి అన్నమాట. ఒకటే కలర్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉంది చూడండి అండి.
సేమ్ 3 కావాలన్నా 3 ఇస్తాం మేడం, 4 కావాలన్నా 4 ఇస్తాం. ఇదిగోండి,
ఓకే, ఒకటే థీమ్ మెయింటైన్ చేయాలి పట్టు శారీస్ లో అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉందండి.
Pink same border same design.
Okay, jungle theme అయితే వచ్చింది.
అవును, జంగిల్ టీమ్.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుందండి. అది కూడా మనకి yellow and pink colour combination లో అయితే వచ్చేసింది. ఒకటే థీమ్ కోలాటాలకి కానీ లేకపోతే ట్రెండీగా కిట్టి పార్టీస్ కి వాటికి క్యారీ చేయాలి అన్నా కానీ బాగుంటుంది అనమాట. ఇవన్నీ వచ్చేసరికి డార్క్ మ్యాచింగ్ అయితే వస్తుంది. ఇవి వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్స్, సిల్వర్ మ్యాచింగ్ వస్తుందండి. ఏదైనా తీసుకోవచ్చు. జస్ట్ 5000 కి 3 శారీస్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఎక్కడా కూడా పట్టు శారీస్ ఫ్రీ షిప్పింగ్ 5000 ఫ్రీ అయితే ఇవ్వరు. అలాంటిది ఫస్ట్ టైం మన ఛానల్లో ఇస్తున్నారు. అందులోను ఫెస్టివల్ ఆఫర్ కింద అయితే ఇస్తున్నారు అనమాట.
ఇది బుటీస్ మేడం, తీగలు అంటారు కదా వీటిని, చిన్న చిన్న బుటీస్ వస్తాయి చూడండి ఒకసారి. ఈ క్లాత్ అయితే స్మూత్ గా మెత్తగా బాగుంటది క్లాత్, చూడండి ఒకసారి.
ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
ఇలా కూడా ఉంది మేడం.
మనకి టీనేజర్స్ నుంచి క్యారీ చేయడానికి,
మీకు ఇది బ్లౌజ్ మేడం, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్, మీరు వర్క్ చేయించుకోవాలన్నా సూపర్ గా ఉంటుంది.
క్యారీ చేయడానికి ఆల్ వెరైటీ ఆఫ్ పట్టు శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి మేడం.
ఓకే, ఇవన్నీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ లో అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి అనదర్ కలర్ షేడ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. మంచి ఆనంద బ్లూ కి మనకి గ్రీన్ మ్యాచ్ పింక్ మ్యాచింగ్ అయితే ఇచ్చారండి.
పైన కింద సేమ్ బార్డర్ ఉంటుంది మేడం.
ఓకే, పికాక్ వీవింగ్ అయితే వచ్చిందండి.
సేమ్ పళ్ళు చూపించాను కదా, ఇంకా ఇదిగోండి బ్లౌజ్. మీరు వేరే క్లాత్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
ఓకే,
ఎంబ్రాయిడింగ్ చేయించుకోవాలని, వర్క్ చేయించుకోవాలని ఏదైనా సరే సార్.
చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మేమైతే అన్ని ఏజ్లకి సరిపడేటట్టు కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. పట్టు శారీ అంటే చాలా లైట్ వెయిట్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా single matching, contrast matching, latest designs అన్ని ఉన్నాయండి.
మీకు శాంపిల్ డిజైన్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుందో మీకు చూపిస్తుంది మేడం. ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి.
వీటిలో పర్టికులర్ గా ఈ డిజైన్ కావాలి అన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి.
పళ్ళు చూడండి ఎలా ఉంది మేడం.
ఓకే,
అండ్ బ్లౌజ్
మనకి సెల్ఫ్ లో బుటీస్ అయితే వచ్చినాయండి. మంచి టూ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది.
చాలా వరకు కూడా ఇట్లా కూడా కుట్టించేసుకుంటున్నారు మేడం బ్లౌజ్ కూడా డిజైన్ తోనే.
అవునండి, చక్కగా ఈ మ్యాచింగ్ బాగుంటుంది శారీకి కూడా. ప్లెయిన్ వస్తే మాత్రం వర్క్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం.
మేము ఎందుకంటే మేడం ఓపెన్ చేయడం వల్ల మళ్ళీ ఫోల్డింగ్ పోతుంది, చీర నలిగిపోతుంది. అందుకని మేము ఓపెన్ చేయడం కారణం కూడా కంపల్సరీ ఓపెన్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఓపెన్ చేస్తున్నా. ఆ డిజైన్ వేరు.
అన్ని కలెక్షన్స్ చూపించాలి అన్న పాసిబుల్ లేదు కదండి. అన్ని ఓపెన్ చేస్తే మనకి వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. సో కొన్ని కలెక్షన్స్ వరకు అయితే మాత్రం మనకి ఓపెన్ చేసి చూపిస్తున్నారు, కస్టమర్స్ కి వ్యూవర్స్ కి మనకి అర్థం కావాలి కాబట్టి. ఇవన్నీ వీటిలో కలెక్షన్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
ఇది చూడండి శారీ,
Okay, super designs. మనకి లాస్ట్ శారీ ఓపెన్ చేసింది పికాక్ డిజైన్ లా వచ్చింది. ఇది వచ్చేసరికి మామిడి పిందెల షేప్ అయితే వచ్చిందండి.
ప్రతి ఒక్క దానికి సెల్ఫ్ డిజైన్ అనేది కంపల్సరీ వస్తుంది మేడం. బట్
చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ అన్నమాట.
మీరు చాలా మంది కూడా కట్చింగ్ కూడా చూసుకుంటారు మేడం, మీకు అది కూడా చూపిస్తున్నాను నేను. ఇది చూడండి, ఇది 20 మీటర్స్ ఉంటుందో 30 ఉంటుందో తెలియదు మేడం, ఇది ఉంటే ఉంటుంది.
ఓకే,
ఇదిగోండి వీవింగ్ డిజైన్ కూడా చూసుకోండి క్లారిటీగా, ఎక్కువ అయితే రాదు.
కంప్లీట్. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కి ఇవ్వాలి అన్నా కానీ చాలా బాగుంటుందండి పట్టు శారీస్ అంటే. అది కూడా బడ్జెట్ రేంజ్ లో వస్తుంది కాబట్టి ఆఫర్ అయితే as early as possible grab చేసేసుకోవడానికి అయితే చూడండి. వీటిలో ఈ కలెక్షన్స్ అనేవి ఎలా అనిపించినాయో కూడా కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. పేస్టల్ సెట్స్ చాలా మంది అడుగుతున్నారు ఎక్కువగా. సో వాటిల్లో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ లో డిజైన్స్ అండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
లావెండర్
మంచి లావెండర్ కలర్ గానీ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇందులో మేడం మీకు ఆరెంజ్ కలర్, టమాటా రెడ్ కలర్ చూపించేసాను మేడం. ఇది లావెండర్ చూడండి,
అవునండి. ఓకే, మనకి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ చేంజెస్ అయిపోతున్నాయి అండి డిఫరెంట్ గా. మంచి సిల్వర్ బాగా ఉందండి.
ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు.
ఓకే,
అంటే ఇది చిన్నది పెద్ద డిజైన్ వచ్చింది, దీంట్లో వచ్చేసరికి పళ్ళు వచ్చేసి చిన్న పిందెలు వచ్చింది.
అవునండి, చాలా నైస్ గా అయితే ఉంది.
అండ్ బ్లౌజ్
వీవింగ్ కూడా చాలా బాగుందండి. నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు కంప్లీట్ గా ఆల్ ఓవర్. వీటిల్లో మనకి వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయని చెప్తున్నాము, because అంత కలెక్షన్స్ మనకు ఆఫర్ లో ఇచ్చేస్తున్నారు. అది కూడా ఫెస్టివల్ ఆఫర్ కింద. కలెక్షన్స్ ఎలా అనిపించినాయో కూడా కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా అయితే కామెంట్ చేయండి అండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడాలి అంటే కనుక స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. మనకి డైలీ వేర్ శారీస్ నుంచి కాటన్ శారీస్ కానీ, క్యాట్లాగ్ శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ, ఇలా జార్జెట్ శారీస్, ఇవన్నీ కూడా క్యాట్లాగ్ లో వెరైటీస్ అన్నమాట. ఇవి వచ్చేసరికి ఫ్యాబ్రిక్స్ అండి.
అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా పట్టు శారీస్ లో ప్రీమియం క్వాలిటీవి. ఇవి వచ్చేసరికి జార్జెట్ శారీస్. అలాగా మనకి యూనిఫామ్ శారీస్ కావాలి అన్నా కానీ ఇవి అన్ని అయితే ఉంటాయి.
ఇలా వచ్చేసి
లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అన్ని A to Z అయితే ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. ఇది వచ్చేసరికి అనదర్ షేడ్ అండి, మంచి డార్క్ మ్యాచింగ్ అయితే ఓపెన్ చేశారు.
ఈ డిజైన్ మళ్ళీ వేరే మేడం.
అవునండి, పికాక్ డిజైన్ అయితే వచ్చింది, ఫ్లవర్ మ్యాచింగ్ కూడా వచ్చింది అనమాట.
ఈ పళ్ళు మేడం, బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా బాగా చూడండి, ఫుల్లీ షైనింగ్ ఉందండి. ప్యూర్ అని చెప్పుకోవడానికి ఇదే అనమాట.
కల్నేత షేడ్ మేడం, మీకు షేడ్ కనిపిస్తూ ఉంటుంది అనుకుంటా.
అవునండి, వీడియోలోనే బాగా క్లియర్ గా కనిపిస్తుందండి. వీడియోలో కంటే రియల్ గా అయితే ఇంకా షైనింగ్ సూపర్ అయితే ఉందండి. ఫుల్లీ షైన్ గా ఉంది పట్టు శారీస్ అయితే. తీసే కొద్దీ డిజైన్, ఓకే, తీసే కొద్దీ డిజైన్స్ చేంజెస్ అవుతున్నాయి, మోడల్స్ చేంజెస్ అవుతున్నాయి.
వీటిలో కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి మేడం.
చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. 5000 కి 3 శారీస్ అంటే వెరీ బడ్జెట్ రేంజ్ అన్నమాట. ఇవన్నీ వాటిలో number of patterns. Okay,
light colours కావాలన్నా లైట్ కలర్స్ ఉన్నాయి మేడం వీటిలో.
లైట్ కలర్స్ లో కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వచ్చిందండి. చూడండి, మంచి పిస్తా గ్రీన్ కి మనకి కాపర్ బోర్డర్ తో హైలైట్ చేశారు. మనకి లైట్ కలర్ మీద మీకు వీవింగ్ క్లియర్ గా అర్థం కాకపోవచ్చు, సో క్లియర్ గా చూపిస్తున్నా చూడండి. స్మాల్ లీఫ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. మంచి క్యాట్లాగ్ పీసెస్ లా కూడా ఉన్నాయండి. కొన్ని కొన్ని శారీస్ అయితే మనకి చూడంగానే ఈజీగా అట్రాక్ట్ అయ్యేసారు.
కింద వేరే బార్డర్ వచ్చింది, పైన చూడండి మేడం ఎంత సింపుల్ గా ఎంత స్మాల్ గా బార్డర్ వచ్చిందో. సూపర్.
మీడియం బోర్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి బోర్డర్ చాలా ప్రిఫరబుల్ అండి. మనకి ఇప్పుడు షేర్ చేసిన కలెక్షన్స్ లో మేడము మనకి లాంగ్ బోర్డర్ చూపించారు, అలాగే మీడియం లెంత్ బోర్డర్ చూపించారు, అలాగే స్మాల్ బోర్డర్ కూడా షేర్ చేశారు అనమాట. ఇది చూడండి ఎంత స్మాల్ బోర్డర్. అలా మనకి బోర్డర్ సైజ్ గా కూడా మీకు ఏ బోర్డర్ కావాలంటే ఆ బోర్డర్ తగ్గట్టు శారీస్ కూడా షేర్ చేశారనమాట. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అండి. వీటిలో మీకు ఏ శారీ నచ్చిందో కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో అయితే ఒకసారి కామెంట్ చేయండి అండి.
వీడియో కాల్ చేసినా సరే వీడియో కాల్ మేము చూపిస్తాం మేడం.
అన్ని కూడా పళ్ళు ఏమొస్తుంది, బ్లౌజ్ ఏమొస్తుంది అన్ని తప్పకుండా అండి.
ఎలా వస్తుందో మేము చూపిస్తాం. ఎన్ని శారీస్ కావాలన్నా వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకున్నా చూపిస్తాం మేము.
ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ
మాకు సండే కూడా షాప్ ఓపెనింగ్ ఉంటుంది మేడం.
సండే ఏ టైం వరకు ఉంటారు మ్యామ్?
సండే 11 to 7:30 వరకు మేడం.
ఓకే, సండే కూడా షాప్ ఓపెన్ అంటే ఈజీగా అయితే ఒకసారి అయితే విజిట్ చేసేయచ్చండి. సండేస్ కొంతమంది ఎంప్లాయీస్ అయితే కుదురుతుంది కాబట్టి సండేస్ కూడా చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వాటిలో కలెక్షన్సే.
ఒక డిజైన్ కాదు మేడం, డిజైన్ చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసరికి కొంచెం టీనేజర్స్ నుంచి డిజైనర్ బ్లౌజ్ ప్యాటర్న్ లాగా స్టిచ్ చేయించుకొని యూజ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. స్టిఫ్ గా నిలిచిద్దండి ఈ పట్టు శారీస్ వచ్చేసరికి, చాలా స్టిఫ్ గా అయితే ఉంటాయి.
ఇది వచ్చేసరికి మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుందండి పట్టు శారీస్ వేర్ చేస్తే మాత్రం.
లుకింగ్ కూడా ఉంటుంది మేడం, సూపర్ గా ఉంటుంది శారీ.
ఇవి వచ్చేసరికి మనం రెగ్యులర్ గా ఎక్కువగా చూస్తామండి పట్టు శారీస్ అంటే బాగా జరీతో చూసే శారీస్ అయితే మోస్ట్ ట్రెండింగ్ అయితే ఇలాంటి కలెక్షన్ అయితే మనం రెగ్యులర్ గా వాచ్ చేస్తూ ఉంటాం.
బ్లౌజ్
అలాంటి వాటిల్లో కూడా మనకి మంచి ఆఫర్ లో ఇచ్చేస్తారు. మనం ఆన్ యావరేజ్ గా మనం సింగిల్ శారీ తీసుకోవాలన్నా కానీ మనకి 2,500 దాకా ఉంటుందండి. అలాంటిది మనకి 3 శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. అవి కూడా మనకి మొత్తం షెల్ఫ్ మొత్తం పట్టు శారీస్ కలెక్షన్స్ లో అయితే ఆఫర్ తో ఇచ్చేస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్ మీద
ఫ్రీ షిప్పింగ్ అవైలబిలిటీ అయితే ఉంది.
మేడం. పట్టు శారీస్ ఇంతవరకే కాదు మేడం, మాకు పైన కూడా ఇంకా వేరే సెక్షన్ ఉంది.
ఓకే, స్టోర్ ని
ఆఫర్ పెట్టిన వరకు కింద పెట్టుకున్నాం మేము. చాలా ఉన్నాయి మేడం పైన.
ఓకే, పట్టు శారీస్ ఏ రేంజ్ నుంచి ఉంటాయి?
మీకు 25,000 కాడ నుంచి ఉన్నాయి మేడం.
ఓకే, పట్టు శారీస్ మనం ఇందాక కూడా చూపించాం కదండి, బాక్స్డ్ ఐటమ్ ప్రీమియం క్వాలిటీవి.
ప్యూర్ పట్టు ఉంది.
అలాగా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేసామండి. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి మేము ముందుకు వస్తాం.